నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మన హైదరాబాద్లో మిస్ వరల్డ్ అందాల పోటీలు అవుతున్నాయి కదా. దునియా దేశాల నుంచి వచ్చిన అందాల పోటీదారులందరినీ ఎండల తిరిగితే కందిపోతారని ఏసీ బస్సులు ఎక్కిచ్చి తెలంగాణలో చూడదగ్గ టూరిస్టు జాగలన్నీ తిప్పుకొస్తున్నారు. అట్నే నిన్న ఐతారం ఓలిగే అందరినీ బంజారాహిల్స్లున్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లకు తోలుకపోయినరు. ఇక ఆడ మన తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో చెప్తుంటే అందగత్తెలంతా మీరు గింత అడ్వాన్స్ ఉన్నారా అని గుడ్లు తేలేసి ఆశ్చర్యపోయిర్రట.
తెలంగాణ మర్యాదలనే కాదు, తెలంగాణ పోలీసింగును చూసి కూడా అమ్మ బాబోయ్ అనుకుంటురు కదా అందగత్తెలంతా. మీరు హోటల్ నుంచి వెళ్ళిన కానుంచి మళ్ళా హోటల్కు చేరేదాకా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ల నుంచే మీ రాకపోకలన్నీ ఎట్లా చూసుకుంటున్నాం, ఎట్లా ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నామో పోలీస్ మేడం లైవ్లో చూపించి చెప్తుంటే ఓ అని నోరెలో పెట్టిర్రంతా.
Few of the contestants visited Ramoji Film City, Charminar, Pillalamarri, Warangal, all the places. We are tracking your buses where you are moving. The corridors, because of the security, we have to protect you, right? So for the security reason, we'll be monitoring.
దీనికే ఇంత ఆశ్చర్యపోతుర్రు, ఇంకా మా గురించి పురాగా తెలియదు. ఇగో ఈడికెళ్ళి చూసే ఎక్కడైనా ట్రాఫిక్ రూల్స్ తప్పిన వాళ్ళకు మైకులో చెప్తుంటాం, వాళ్ళు అక్కడ మాట్లాడింది కూడా ఈడ కూర్చొని ఇంటుంటామని లైవ్లో చూపించింది madam.
Somebody have crossed the stop line.
Activa vehicle, you have crossed the stop line, sir. Activa vehicle, you have crossed the stop line. Please move back, sir.
అట్లనే కమాండ్ కంట్రోల్ సెంటర్ల నేరగాళ్ల ఫేస్ చూసి గుర్తుపట్టే సిస్టమ్ తోటి ఎట్లా గుర్తుపడతాం, రోడ్ల మీద రూల్స్ తప్పిన బండ్ల నెంబర్లతోటి వాళ్ళ డీటెయిల్స్ ఎట్లా దొరకబడతాం, నిమిషాలలో వాళ్ళ బయోడేటా అంతా మా కంప్యూటర్ల ముంగట ఎట్లా కనబడుతుందో అంత చూపించింది madam.
You get a vehicle number? You give me the vehicle number. I will access my Road Transport Association data and I will get the owner of the vehicle. Okay? Once I get the owner of a vehicle with a click of a button, I will access my jail release management system data.
ఇక ఇట్లా తెలంగాణ పోలీసు వాళ్ళు వాడుతున్న latest advance AI technology system గురించి తెలుసుకొని అందాల పోటీకి వచ్చిన వాళ్ళంతా అవాక్ అయిపోయారు. ఈ వియత్నాం దేశం నుంచి వచ్చినామైతే లేచి ఏమన్నదో ఇనురే.
My gratitude to police, to Telangana police. I can see a lot of police all along the way that we go to many destinations, to the way we go to the Buddhavanam, to Charminar, to everywhere.
మిమ్మల్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే, మా కోసం చాలా కష్టపడుతున్నారు, మేము ఏడికి పోయినా ఆడ బందోబస్తు భద్రత ఇస్తున్నారు, మీ అందరికీ పెద్ద శనార్థి అని చెప్పుకొచ్చింది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా మీరు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వాడతారు అనుకోలేదని పరిశాన్ అయిపోయారు. ఇక అటెంకి వచ్చిన వాళ్ళందరితోటి బోర్డుల మీద సంతకాలు తీసుకున్నారు. వాళ్ళని మంచిగా ఎదుర్కొని సంగీత నాట్య కచేరీ పెట్టిరు. తెలంగాణ పోలీస్ బలగాలు ఏమేమి ఉన్నాయి, she teams, Bharosa, anti narcotics bureau, Greyhounds, Octopus, T safe, TS cops, technologies, smart policing, ఇట్లా ఇదంతా ఎట్లా పనిచేస్తో చూపించారు. అట్లనే అమెరికాలో 911 ఉన్నట్టు ఈడ డయల్ 100 ఎట్లా పనిచేస్తుందో చెప్పుకొచ్చిర్రు. ఇట్లా మొత్తం స్మార్ట్ పోలీసింగ్ గురించి చెప్తుంటే అందాల భామలంతా అవాక్కైపోయారు. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అంతా కలదిరిగినాక సీదా వాళ్ళని ఇక మన తెలంగాణ సచివాలయానికి తీసుకపోయారు మాపడించి. ఇక ఆడ ఎర్రపరదలు వరిసి ఎదుర్కొన్నారు. మంచిగా సచివాలయం ముంగట పచ్చిక బయలు, వాటర్ ఫౌంటైన్ల నడుమ జోరుదారు దావత్ ఏర్పాటు చేసిరిగా. అందగత్తెలంతా సచివాలయం, దాని ముంగటున్న అమరుల జ్యోతి, దాని పక్క పొంటే ఉన్న అంబేద్కర్ సార్ విగ్రహము, ట్యాంకు బండు నడుమిట్లున్న బుద్ధుని విగ్రహాన్ని చూసి బీరిపోయినట్టు అయ్యిరట. ఇక అట్లా ట్యాంకు బండు అందాలను వీక్షించుకుంటా దావత్ ఆరగించిర్రు.
నోరు చేసిన అఘాయిత్యానికి వీపు దెబ్బలు తింటదట. గందుకే చెరువుకు గట్టు మాటకు గుట్టుండాలి అంటారు. అట్లా కాదని నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుందని చెలరేగిపోతే అటెంక కర్మ ఫలితం రుచి చూడాల్సి వస్తుంది అనిపించబట్టింది గీ ఆంధ్రాల పంక పార్టీ లీడర్ను చూసినాక.
ఇప్పుడు మీకు 10 మార్కుల ప్రశ్న. ఈ ఫోటోలు ఉన్నది ఎవరో గుర్తుపట్టురి. డొక్కెండుకపోయి తోలంతా గమిలిపోయి నిస్సత్తువ కనబడుతున్న ఈ మనిషిని గుర్తుపట్టిరా? క్లూ ఏందంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఇక టక్కిన చెప్తుండొచ్చు, ఆవు వల్లభనేని వంశీమోహన్ అన్ననే. 2 నెలల గమానం జైలు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు కదా. బెయిల్ కోసం ఎంత దండలాడినా వచ్చినట్టే వచ్చి ఆశ పెట్టిపోవట్టే. అన్ననేమో బయటకు రాకుండా అవుతున్నది పాపం. ఒకప్పుడు వంశాన్న ఎట్లుంటుండే ఏం కథ, హీరో హీరో లెక్కనే ఉన్నావని జగనన్న కూడా అనుకోవచ్చే. టీడీపీలు ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళను ఆర్పారు అరుచుకున్నాడు. అటు వైసీపీలోకి వచ్చినాక టీడీపీ వాళ్ళను నోటికొచ్చిన బూతులు పోసిండు. కిడ్నాప్ కేసులు అరెస్ట్ అయ్యి లోపలున్నాడు ఇప్పుడు. అట్లనే ఆ కేసుల బెయిల్ వస్తే నకిలీ పట్టాల కేసుల మళ్ళా లోపటికే పోయిండు. జైల్లోనేమో ఏసీ రూములు ఉండవాయే, చేతి కింద అడిగింది తెచ్చిచ్చే పనోళ్ళు ఉంటారు, నచ్చిన తిండి ఉంటుందా, తిరగనీకే ఏసీ కార్లు ఉంటాయా, నాన్ ఏసీ పోలీస్ బండ్లల్లా కోర్టుల చుట్టూ తిరగవలసి వస్తున్నది. జైల్లో పెట్టే నీళ్ళ కూరలు, దొడ్డు బియ్యం బువ్వ తినక అన్నకు పడతలేనట్టున్నది. అందుకే బాగా బక్క చిక్కిపోయినట్టున్నాడు పాపం. బయట ఉన్నప్పుడు ఎంత నిగనిగలాడుతుండే, ఎంత కుదమట్టంగా ఉంటుండే. ఇప్పుడు చూడురి నెత్తెంటికలు తెల్లబడ్డాయి, మూతంత ఈడ్చుకపోయింది, కళ్ళల్లో జీవం లేదు, మనిషి అంతా జొలుగుతున్నాడు. 3 వద్దుల సంధి ఎట్లుండే వంశాన్న ఎట్లయిపోయిండు అని సోషల్ మీడియాలో ఈ ఫోటో మస్తు తిరుగుతున్నది. నోటి మాటలతోటే ఇంత దూరం తెచ్చుకున్నాడని సైకిల్ పార్టీ వాళ్ళు అంటే, పంక పార్టీ పవర్లకు వచ్చినాక అన్న రిటర్న్ గిఫ్ట్ ఇంతకు డబుల్ ఉంటుందని ఫ్యాన్ పార్టీ వాళ్ళు వార్లు చేసుకుంటున్నారు. ఇటు సినిమాలకు ప్రొడ్యూసర్గా ఉన్న వంశన్న రాజకీయ జీవితం ఫ్లాప్ సినిమా కలెక్షన్ల లెక్క మారిపోతుందని పాపం కలలో కూడా అనుకొని ఉండకపోవచ్చు.
అవోల్లా అన్నట్టు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి ఎగసాయం మార్కెట్ అధికారులు చాలా గొప్పోళ్ళే ఉన్నారట కదా. అయినోళ్ళకేమో ఆకుల్లా కానోళ్ళకేమో కంచంలో అన్నట్టు రైతులు పట్టుకొచ్చిన ధాన్యాన్ని కొనకుండా దళారులు పట్టుకొచ్చిన ధాన్యాన్నే ఫస్ట్ కొంటున్నారట. కండ్ల ముంగట జరుగుతున్న అన్యాయాన్ని చూసుకుంటా భరించలేక ఓ రైతు ఏం చేసిండో చూడు పోర్రి.
అంగట్ల అన్నున్నా అల్లున్నోట్ల శనన్నట్టే ఉన్నది కదా రైతుల పరిస్థితి. ఆరుగాలం కష్టపడి పంట పండించి అమ్ముకుందామనస్తే పట్టించుకునే నాదుడే లేడట. కోపమొచ్చిన ఓ రైతన్న వడ్ల బస్తాలను పట్టుకొచ్చి మార్కెట్ యార్డు మెయిన్ గేట్ కాడ ఎదురుగా రోడ్డు మీద గిట్ల వడ్ల బస్తాలు పడేసి నిరసన చేసిండు నిన్న. పోని అందరట్లనే చేస్తున్నారా అంటే దళారులు పట్టుకొచ్చిన ధాన్యాన్ని దబదబ కొని పంపిస్తున్నారట. అధికారులు లేకున్నా ధాన్యం లారీలకు లోడ్ చేస్తున్నారట. లెక్కకైతే డీసీఎంఎస్ అధికారులు లేకుండా వడ్లు లోడ్ చేయరు, పంపియరు. కానీ ఎవ్వరు లేకున్నా లోడ్ ఎత్తుతున్నారు, పంపిస్తున్నారట. కానీ రైతులు తెచ్చిన ధాన్యాన్ని దేకెటోళ్లే ఉంటలేరట. ఇక అట్లా చేస్తే కోపం రాదా? అందుకే గిట్ల చేసిండన్నట్టు. చిన్న సన్న రైతులను నిజమైన రైతులను పట్టించుకున్న పాపాన్నే పోతలేరట. వాళ్ళదేమున్నది, మనం కొనేదాకా అట్లా పడిగాపులు కాసుకుంటా పడుంటారు అన్న ఫీలింగ్లు ఉంటున్నారట. ఇక అట్లా చేస్తే రైతన్న కడుపు మండదా? దుక్కి దున్నే కాడికెళ్ళి ఇత్తనాలు చల్లి, నీళ్లు గట్టి, నాట్లు పెట్టి, పురుగు మందులు ఎరువులు చల్లి, కోతలు కోసి, కళ్ళల్లల్ల కుప్పాలు పోసి, బస్తాలు నింపి, కిరాయిలు పెట్టి మార్కెట్ యార్డుకు పట్టుకొస్తే కొనేటందుకే బరువైతున్నట్టున్నది అధికారులకైతే. అసలు పంట పండించేదంతా ఒక ఎత్తు అయితే పండిన పంటను అమ్ముకునుడు ఇంకొక ఎత్తు అవుతుంది. ఒక్కో తాన్నైతే 15-20 రోజులు అవుతున్నా పంట కొనే దిక్కే ఉంటలేదట. ఎల్లగాని యాళ్లకు షెడగొట్టు వానలొచ్చి కుప్పలు పోసి ఆరబెట్టిన పంట అంతా కొట్టుకుపోవట్టే, తడిసి ముద్దలై మొలకలు రావట్టే. ఇట్లుంటే ఏ రైతుకైనా వ్యవసాయం చేయబుద్ధి అవుతుందా? రైతులు అలిగి ఎగసాయం బంధు పెడితే ఎవరి నోట్లకన్నా 4 ఏళ్ళు పోతాయా? మరి ఎంత పంట పండుతుంది? పండిన పంట కొనే ఏర్పాట్లు ఏమేం చేయాలి, ఎప్పుడు చేయాలన్న మినిమం ఆలోచన కూడా ఎందుకు వస్తలేదో అధికారులకు అని గరమైతున్నారు కొనేటోళ్ళు లేక పడిగాపులు కాస్తున్నారు రైతులంతా. 4 రోజుల అరబ్ దేశాల టూరేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సార్కు అక్కడి లీడర్లు మర్చిపోలేని గిఫ్టులే ఇచ్చిర్రు కదా. ఖతార్ దేశపు రాజైతే ఏకంగా గాలి మోటరే గిఫ్ట్ ఇచ్చిండట సార్కు. మళ్ళా టూర్ పూర్తి చేసుకొని బాయ్ బాయ్ చెప్పేయాళ్లకు చాలా అరుదైన గిఫ్ట్ ఇచ్చిరట సార్కు. అయితే ఆ గిఫ్ట్ చూసిన ట్రంప్ సారు చాలా నారాజై నొచ్చుకున్నంత పని చేసిండట. ఇంతకు ట్రంప్ సార్కు నచ్చని ఆ గిఫ్ట్ ఏందో మరి?
సారు చేతులుంది చూడు, ఇదే అరబ్ దేశపు సుల్తాన్ అల్ జబేర్ ఇచ్చిన సెండ్ ఆఫ్ గిఫ్ట్. 4 రోజులు టూర్ పూర్తి చేసుకుని $440 బిలియన్ బిజినెస్ డీల్ కుదిరించుకొని వాపస్ పోతుంటే వట్టి చేతులతో పంపితే ఏం బాగుంటుందని ఈ గిఫ్ట్ చేతిలో పెట్టిర్రు. కానీ ఇచ్చిన గిఫ్ట్ సార్కు నచ్చనట్టుంది. ఇంతకీ గిఫ్ట్ ఏంటంటే అక్కడి ఆయిల్ కంపెనీలో ఉత్పత్తి అయ్యే ఆయిల్లకెళ్ళి తీసిన ఒక్క బొట్టు నూనె సుక్కనట. దునియా మొత్తంలో ఉత్పత్తి అయ్యే ఆయిల్లల్లా ఈ ఆయిలే అన్నిటికంటే బెస్ట్ క్వాలిటీ ఆయిల్ అట. అందుకే ఒక్క సుక్క నూనెను గిట్లా ముద్దుగా ప్యాకింగ్ చేసి వాళ్ళ నజరానా లెక్క ఇచ్చిర్రు. ఎవరన్నా చాలా ఇంపార్టెంట్ గెస్టులకు మాత్రమే ఇట్లే ఇస్తారట. కానీ గిఫ్ట్ సార్కు నచ్చలే. సరే బెస్ట్ క్వాలిటీ ఆయిల్ సుక్క అంటున్నారు, కానీ ఒక్క సుక్కేనా? సరే తీ, లేనత్త కంటే గుడ్డెత్త నయం కదా, మొత్తమే సుక్క లేకుండా పంపే కంటే ఒక్క సుక్కన్న ఇస్తున్నారు కదా అని నిష్ఠూరమాడినట్టు మాట్లాడిండు. కానీ దాని ఇలువెంతో మళ్ళీ చెప్పుకొచ్చిండు సుల్తాన్. ఏం చెప్పినా అదైతే వజ్రమో వైడూర్యమో బంగారమో ఇంకోటో ఇంకోటనైతే కాదు, వట్టి నూనె సుక్కనే అని ఇట్లా bye bye good bye tata చెప్పి గాలి మోటార్ ఎక్కిండు ట్రంప్ సార్ గిట్లా.
Goodachari 116, Goodachari 117, Goodachari number 1, Goodachari 1, Goodachari 2, Raazi, Ek Tha Tiger, Family Man, Special Ops, Pathaan, Tiger 3, Phantom, Anek, War ఇసోంటి spy thriller సినిమాలన్నీ చూసి నిజంగానే స్పై కావాలనుకున్నట్టున్నది మన హర్యానా ఆణిముత్యం జ్యోతి మల్హోత్రా. ఇండియాకు ఏజెంట్ అయితే ఏముంది, అదే పాకిస్తాన్ ఏజెంట్ అయితే ఏక్తా టైగర్ సినిమాలో కత్రినా కైఫ్ లెక్క నేను కూడా ఫైటింగ్లు చేస్తా అని పెద్ద స్కెచ్ చేసుకొని ఇప్పుడు ఉచ్చుల పడ్డది.
ప్రేమలు గుడ్డి అని ఉత్తగానే అనలేదు, ఇగో ఇందుకే అంటుండొచ్చు. ఇండియాలో పాకిస్తాన్ పేరింటనే పెయ్యి మీద పాములు తేలు వాకినట్టు అవుతుంటది చాలా మందికి. బహిరంగంగా పాకిస్తాన్లో టెర్రరిస్టులు ఉంటూ ఉండొచ్చు, కానీ అక్కడ మనుషులంతా షెడ్డోలేం కాదని చెప్పేటందుకు కూడా వెనక ముందు అవుతుంటారు. అసొంటిది యూట్యూబ్ ఛానల్ నడిపించే జ్యోతి మల్హోత్రా అనేటామె ఏకంగా తల్లిపాలు దాగి రొమ్ము గుద్దినట్టు ఈ దేశం తిండి తిని ఈ దేశం గాలి పీల్చుకుంటా పాలి దేశం పాకిస్తానోనికి మన దేశం సీక్రెట్లు చెవిలేసిందని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరు. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ తెరిచి వ్లాగ్ వీడియోలు చేసుకుంటూ ఉండే జ్యోతి పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీసులో పనిచేసే రహీం అలియాస్ డానిష్ అనే ఆఫీసర్ తోటి పరిచయం చేసుకున్నదట. ఇక ఆ పరిచయం తోటి ఈమె పాకిస్తాన్కి పనిచేసడం మొదలుపెట్టిందట. ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీసులో పనిచేసుకుంటా గూఢచర్యం చేసిండని అప్పట్లో మనోళ్ళు మెడలు పట్టి డానిష్ను పాకిస్తాన్కి గెంటేసిరు. అగో అసొంటోనితోటి షెట్టాపటాలు వేసుకొని తిరుక్కుంటా ఎవరికి అనుమానం రాకుండా ఒక వ్లాగర్ లెక్కనే వీడియోలు తీసుకొని యూట్యూబ్లో పెట్టుకున్నదట. ఇక పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీసులో అలా జెండా వందనం పండగ చేస్తే కూడా ఆ సెలబ్రేషన్స్ కు ఈ అమ్మగారిని సపరేట్ గా గెస్ట్ గా పిలిచిరట. నాకు కూడా పాకిస్తాన్ వీసా వస్తే బాగుండు, మీ దేశం చూడాలని ఉన్నదని వీడియోలనే చెప్తది. అట్లా అనుడే ఆలస్యం ఆమె గురుద్వారా దర్శనం పేరుతోటి 2 సార్లు పాకిస్తాన్ కు పోయింది. ఇక ఆమె ఆడికి పోయినప్పుడు తిండి తికానా మొత్తం ఈ హై కమిషన్ ఆఫీసరే చూసుకున్నాడని వీడియోలు కూడా చేసి పెట్టింది. ఆ పాకిస్తాన్ ఆఫీసర్ రహీం పేరును జాట్ రణదావా అని ఫోన్లో సేవ్ చేసుకున్నదట. అట్లా పాకిస్తాన్కు పోయి వచ్చిన కాడ నుంచి వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ అటువంటి యాపులల్లా పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ వాళ్ళకు మన దేశం గురించి ఏడేడ ఏమున్నాయి, ఎక్కడెక్కడ లూపోల్స్ ఉన్నాయని తీసుకపోయి అలా చెవిలేసిందట. ఇవన్నీ పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్లో రాసుకోవచ్చారు. అందుకే పాకిస్తాన్ వాళ్ళకు అనుకూలంగా మస్తు వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టిందని చెప్పుకోవచ్చారు. ఈమెనే కాదు, ఈమెతోటి ఇంకో 6గురిని కూడా గూఢచర్యం కేసులో అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు ఇప్పుడు విచారణ చేస్తున్నారు. కుండమార్పిడి లెక్క చూడురి, పబ్జీల పరిచయమైన పోరన్ కోసం ఒక ఆమె పొరగాలను పట్టుకుని భర్తని విడిచిపెట్టి పాకిస్తాన్ నుంచి ఇండియాకు వస్తే ఈమెనేమో ఫంక్షన్ల పరిచయమైన పాకిస్తాన్ ఆఫీసర్ కోసం ఏకంగా లైఫ్నే రిస్క్ చేసుకున్నది. ప్రేమలు గుడ్డి అని గిందుకే అంటుండొచ్చు.
తెలంగాణ మహారాజ పోషకులైన మందుబాబులకు మింగుడు వడని షేదు వార్త ఇప్పుడు మేము చెప్పబోయేది. క్యాండిల లెక్క తాము కరిగిపోయినా సరే గాని రాష్ట్ర ఖజానా మాత్రం ఎప్పటికీ కడదప్పొద్దని తన్లాడి తాగి పన్నులు కట్టే ట్యాక్స్ పేయర్ల మీద కనికరం లేకుండా రేట్ల పెంపుతోటి వాత పెట్టబోతున్నారట. మరి ఎంతెంత వాత పెడుతున్నారు, మందుబాబుల జేబుల ఎంత కోత పెడుతున్నారో అరుచుకొనొద్దాం పారి.
కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు రాష్ట్రాన్ని తమ రెక్కల కష్టంతో పోషిస్తున్న మహారాజ పోషకుల సుంటి మందుబాబుల మీద మళ్ళింత భారం పెంచే నిర్ణయం చేసిరట తెలంగాణ ఆబ్కారీ శాఖోళ్ళు. ఇదివరకు సంది కోటర్ మీద 10 రూపాయలు, హాఫ్ మీద 20 రూపాయలు, ఫుల్ బాటిల్ మీద 40 రూపాయల చొప్పున పెంచుతున్నామని వైన్ షాపులకు అధికారికంగా ఆర్డర్ ఇచ్చిందట. పాపం కష్టం వచ్చినా సంబరం వచ్చినా సుఖమొచ్చినా దుఃఖం వచ్చినా చెప్పుకుంటందుకు ఎవ్వలున్నా లేకున్నా ఓ కోటర్తోటో హాఫ్ తోటో చెప్పుకొని అప్పటికీ ఆ బాధలను మర్చిపోయే మందుబాబులు అంటే ఎందుకింత చిన్న సూపో ఏందో. తాగినోడే కడతాడు తాళ్ళ పన్ను అన్నట్టు ఎట్లయినా అలవాటు పడ్డోళ్ళు అది బంద్ చేయరు, ఎంత పెంచినా తాగకుండా ఊకోరు అన్న ధైర్యంతోటే కదా గిట్ల రేట్లు పెంచి వాళ్ళ జేబులకు తూట్లు పెడుతున్నారు. సరే పెంచితే పెంచిర్రు, మెడకుపడ్డ పాము కరవక తప్పదు, అలవాటు పడ్డ పానం తాగక తప్పదు. ఎంత పెంచినా అది మన సర్కారు ఖజానాకే పోతుంది, మన ప్రజలకే పథకాల కింద అందుతుంది. కాబట్టి రేట్లు పెరిగినాయన్న బాధను ఇంకో కోటర్ ఎక్స్ట్రాగా దాగి మరీ పంచుకుంటారు కావచ్చు ఈ వార్త తెలివంగానే. మరి పెంచితే పెంచిర్రు కానీ గా మొన్న ఓ వైన్సోళ్ళు వాళ్ళ తాన రెగ్యులర్గా మందు తాగే ఓ కస్టమర్కు సన్మానం చేసి సైకిల్ గిఫ్ట్ ఇచ్చినట్టు అన్ని వైన్ షాపులోళ్ళు కూడా వాళ్ళ తాన రెగ్యులర్గా మందు తాగే కస్టమర్లల్లా ఉత్తమ కస్టమర్లను గుర్తించి తగిన ప్రోత్సాహకాలు బహుమతులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తే ఆ ఉత్సాహంతో ఊపుతోటి ఇంకింత ఎక్కువ తాగి అటు వైన్స్కు ఇటు సర్కారుకు ఆదాయం పెంచే సాయం చేస్తారు. ఇక అట్టనే తనతో పాటు ఇంకో నలుగురు మందు అలవాటు లేని వాళ్ళకు కూడా అలవాటు చేసి అట్లా కొంత మద్దతు ఇస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసు వాళ్ళ డ్రంక్ అండ్ డ్రైవ్లు అనే కండిషన్లు ఆబ్కారుల ఆదాయానికి పెద్ద మొత్తంలో గండి కొడుతున్నాయి కాబట్టి వెంటనే అట్టి చర్యలను నిలిపివేసి మందువతా దృక్పథంతో ఆలోచించి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసుడన్న బంద్ పెట్టాలి, లేదంటే తాగిన వాళ్ళ కోసం ఉచితంగా డోర్ డ్రాపింగ్ సిస్టమ్ అన్న ప్రవేశపెట్టాలి అని డిమాండ్లు చేస్తున్నారట. మందు రేట్లు పెరిగినాయన్న కచ్చా వార్త ఇని తాగకుంటేనే హ్యాంగ్ ఓవర్ అవుతున్న తెలంగాణ మందు బాబులంతా.
మెత్తగుండోళ్ళని చూస్తే మొట్టబుద్ధి అవుతుందట ఎవరికైనా, మందు బాబులను చూస్తే గట్లనే అనిపిస్తున్నట్టున్నది పోలీసు వాళ్ళకు కూడా. పాపం తాగానండి, నేను తాగాను అని కుద్దు ఆ మనిషి ఒప్పుకున్నా ఈనకుంటా ఊదు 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 అనుకుంటా మందు చెకింగ్ మీటర్ల ఊదిచ్చి ఎట్లా ఇజ్జత్ తీసి రోజు చూడరికి అన్నాను.
నియత్ గల్లోళ్ళకి ఇజ్జత్ ఉండదు, నిజం ఒప్పుకున్న వాళ్ళకి ఇలువ ఉండదు లోకం మీద. ఇక చూడరా అదరి మందు తాగినా నిజం ఒప్పుకున్నా వినకుండా ఎట్లా ఇజ్జత్ తీస్తున్నారో ఈ ఖమ్మం 2 టౌన్ పోలీసు వాళ్ళు. తాగినా అని చెప్తున్నా కదా, క్వారీలో పనిచేస్తా కోటర్ తాగినా అని మొదలు చెప్పిండు. అయితే చూద్దాం ఎంత తాగినావో ఏది ఊదు ఒకసారి అని పట్టుబట్టిర్రు. అగ్గో ఊదుతుంటే మాట్లాడిచ్చేది వాళ్ళే, ఆపొద్దు మళ్ళా అని అనేది వాళ్ళే. ఇదేం పద్ధతి, ఊదనిత్తరా లేదా అని గరమైన అన్న.
ఆగ చూడు, ఊదు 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 అనుకుంటా ఏదో పాట పాడుతున్నారు కదా పోలీసు వాళ్ళు. ఇంతకు ఎంత రీడింగ్ చూపెట్టిందో?
2 కోటలు అయింది. మా బిడ్డ అడిగిందని
225 వచ్చింది. ఇది మామూలు కాదు. ఫుల్ బాటిల్ అయిన నువ్వు.
ఫుల్ బాటిల్ 2 కోటర్లే అండి.
2 కోటర్లు తాగినానండి అని నిజాయితీగా అన్న ఒప్పుకుంటే ఫుల్ బాటిల్ తాగిండని బద్నాం చేస్తుండు కదా సారు. ఏ ఊకో సారు, మీ మీటరే తప్పు చూపెడుతున్నట్టుంది, ఎటు గుడక తాగిండని గిట్ల బద్నాం చేస్తారా?
ఫుల్ బాటిల్ 2 కోటర్లే అండి. అంటే మీకు అక్కడ చూపెడితే నాకు తెలియదు. నాకైతే
కరెక్టు, ఇది ముమ్మాటికి మీటర్ తప్పే. 2 కోటర్లు తాగితే 225 ఎట్లా చూపెడుతుంది? మరి ఆ వైన్సోలు అమ్మిన కోటర్లల్లా ఆల్కహాల్ పర్సెంటేజ్ పెరిగిందా? బ్రీత్ అనలైజర్ మీటర్లు తప్పు చూపెడుతున్నాయా? ఇదేదో అర్రి బుర్రి వ్యవహారం లెక్కనే ఉంది. అన్నకు ఆలోచన రాలే గాని ఎంత తాగిండో అంతే చెప్తే బాగుంటుందని ఉల్టా కేసు పెడుతుండే కావచ్చు ఇంకో 2 పెగ్గులు పడితే. కానీ పైసలు పెట్టి తాగితే ఎక్కిన కిక్కును ఎంజాయ్ చేయకుండా చేస్తున్నారుగా ఈ పోలీసు వాళ్ళు సల్లగుండా. ఖమ్మం సిటీ సర్దార్ పటేల్ స్టేడియం కాడ స్పెషల్ గా డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే పరిమితికి మించి తాగిన వాళ్ళు చాలా మంది పట్టుబడ్డారట గిట్లా. మరి ఆ మందు సల్లగుండా ఒక్క పెగ్గో 2 పెగ్గులో కొడితే ఇంకింత తాగుమన్నట్టు లోపడి పోయినాక ఎంకరేజ్ చేస్తుందా? పోలీసు వాళ్ళతోటేమో ఈ పంచాదా, ఎట్టబెట్టి మా అసంటి తాగుబోతులకే వచ్చినాయి కష్టాలన్నీ ఛా అనుకుంటున్నారట డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ మందు బాబులంతా.
2 కోటర్లు అయింది. మా బిడ్డ అడిగిందని
225 వచ్చింది. ఇది మామూలు కాదు. ఫుల్ బాటిల్ అయిన నువ్వు.
ఫుల్ బాటిల్ 2 కోటర్లే అండి.
మామూలుగా తొలకరి వానలు పడితే వ్యవసాయం కోసం పొలం దున్ని ఇత్తనాలు వేసేందుకు రైతన్నలు రెడీ అవుతుంటారు. కానీ ఓ కాడ మాత్రం వాన పడ్డదంటే చాలు పలుగుపార పట్టుకొని సద్దులు కట్టుకొని వజ్రాల వేటకు బయలుదేరుతుంటారు. అదేన్నో జాడ చెప్తే మేం కూడా పోయి అదృష్టానికి పరీక్ష పెట్టుకుంటామంటారా? అయితే చెలో కర్నూలు జిల్లా.
ఓర్ని మనం వచ్చే వరకు మంది బాగానే వచ్చిర్రు కదా. ఆల్రెడీ ఈ ఇస్రేల్ బట్టి తవుడు కూడా సురువు చేయనే చేసిర్రు కదా. కర్నూలు జిల్లాల తుగ్గలి, మద్దికెర, పెరవలి, పగడిరాయ, జొన్నగిరి, ఎర్రగూడ దిక్కు వానాకాలం సురువయ్యే ముంగడ వజ్రాల దోలాడేందుకు మస్తు మంది సద్దులు కట్టుకొని వస్తుంటారు కదా. ఇక ఈ తాప జూన్లో పడే వానలు మేలనే పడే వరకు వజ్రాలు ఎంకులాటకు ముందుగాలే వస్తున్నారు పబ్లిక్ అంతా. మాకు ఒక్క వజ్రమన్నా దొరకాలే, మా బతుకులు బాగుపడేటట్టు లచ్చలు రావాలని తనలాడుకుంటా పిల్లా జల్లతో సహా వచ్చి అందరూ వజ్రాల కోసం పొక్కీలు చేసుకుంటే ఎంకులాడుతున్నారు. నిరుడు తుగ్గలి మండలం జొన్నగిరిలుండే ఒక ఆయనకు వజ్రం దొరికితే 12 లక్షలు ఇచ్చి ఓ వ్యాపారి కొనుక్కపోయిండు. ఇక అది తెలిసినప్పటి సంది మందికి ఇంకిన్ని ఆశలు చిగురించినట్టు అయిపోయినాయి. కొందరైతే ఏండ్ల సంధి ఒకటన్నా దొరికితే లైఫ్ సెట్ అవుతుందని ఏండ్ల సంధి ఎంకులాడుతూనే ఉన్నారు. ఎందుకంటే నిరుడు ఖరీఫ్ సీజన్లో బగ్గ వానలు పడి 42 వజ్రాల దాకా దొరికినాయట. వారానికి 4 నుంచి 8 వజ్రాలు దొరికినాయి కొందరికి. ఇక ఇట్లా కళ్ళ ముంగడ తోటలకు వజ్రాలు దొరుకుతుండే వరకు కడుమూలకు ప్రాణం ఆగుతాది. అందుకే తెలుగు రాష్ట్రాలకెళ్ళే కాకుండా బెంగళూరు, చెన్నై, బొంబాయికి వెళ్ళి కూడా వచ్చి వజ్రాలు దోలాడి లక్కును టెస్ట్ చేసుకుంటురట. మరి అదృష్టం ఎవరికి కలిసి వస్తుందో, లక్ష్మీదేవి ఎవరి చెవులకు వస్తుందో ఇంతమందిలా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.